Welcome to Studio N Telugu paper lines. ఈ రోజు మనం ఈనాడు పేపర్ లో ఉన్న ప్రధాన హెడ్ లైన్ ఒకసారి గమనించినట్లయితే పక్షపాతాన్ని ఉపేక్షించమనే హెడ్ లైన్ తో ఒక వార్త ఉంది. దాన్ని ఒకసారి గమనించినట్లయితే పార్టీకి అభ్యర్థులకు కొమ్ము కాసే అధికారులపై తీవ్ర చర్యలు ఉంటాయని, అలాగే రాష్ట్రంలో స్వేచ్ఛాయుత ఎన్నికలే లక్ష్యంగా ఎన్నికల యంత్రాంగం తీరుపై ఫిర్యాదులు అందాయని అయితే చెప్తున్నారు సిఈసి బృందం. ఆ వార్తను ఒకసారి డీటెయిల్ గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నికల అధికారులు ఏదైనా ఒక పార్టీకో ఎవరైనా ఒక అభ్యర్థికో అనుకూలంగా వ్యవహరిస్తే సహించేదే లేదని, అలాంటి వారిపై తీవ్రమైన చర్యలుంటాయని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ అయితే హెచ్చరించడం జరిగింది. అయితే ఏపీలో స్వేచ్ఛాయుత పారదర్శక ఎన్నికల నిర్వహణకు కట్టుబడి ఉన్నామని, అర్హులైన వారి పేర్లను ఓటర్ల జాబితాలో చేర్చడం, అలాగే అనర్హులకు చోటు లేకుండా చేయడం, జాబితాలో ఉన్న వారందరూ ఓట్లేసేలా మా లక్ష్యమని అయితే చెప్తున్నారు. అలాగే ఏపీలో ఎన్నికల యంత్రాంగం పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందని, కొంతమంది ఎన్నికల సిబ్బంది బిఎల్ఓలు ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ వారికి ఫిర్యాదులు అందాయని కూడా రాజీవ్ కుమార్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే గ్రామ వార్డు వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియలో భాగస్వాముల్ని చేయొద్దని కొన్ని పార్టీలు కోరుకున్నాయని కూడా చెప్తున్నారు. అలాగే రాజకీయ పార్టీల కార్యక్రమాలలో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకుండా చూడాలని కోరటంతో పాటు ఓటర్ల జాబితాపై అనుమానాల్ని వ్యక్తం చేశాయని అయితే చెప్తున్నారు. సో ఈ విషయాలన్నీ మీడియా సమావేశంలో అయితే రాజీవ్ కుమార్ అలాగే కమిషనర్లు అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్ అయితే ఈ వ్యాఖ్యలు అయితే స్పష్టం చేశారు మనకి. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే చంద్రబాబుకు భారీ ఊరట అని చెప్పేసి వార్త అయితే ఉంది. దాని ఒకసారి చూసుకుందాం. తెదేపా అధినేత చంద్రబాబుకు హైకోర్టులో భారీ ఊరట లభించింది. సిఐడి నమోదు చేసిన 3 కేసుల్లోనూ ఒకేసారి ముందస్తు బెయిల్ మంజూరైంది. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ మద్యం ఉచిత ఇసుక కేసుల్లో హైకోర్టు బెయిల్ మంజూరు అయితే చేయడం జరిగింది. అలాగే వారం రోజుల్లో సంబంధిత దర్యాప్తు అధికారి ముందు పిటిషనర్ లొంగిపోవాలని అయితే పేర్కొనడం జరిగింది. ఐఓ సంతృప్తి మేరకు ఇద్దరి పూచీతుతో పాటు 1,00,000 విలువ గల బాండ్ సమర్పించాలని పేర్కొంది. అనంతరం పిటిషనర్ విడుదల చేయాలని ఐఓను ఆదేశించడం జరిగింది. అవసరమైనప్పుడు దర్యాప్తు నిమిత్తం ఐఓ ముందు హాజరు కావాలని అయితే తెలపడం జరిగింది. అలాగే హాజరు అవసరం అనుకుంటే చంద్రబాబుకు 48 గంటల ముందుగా నోటీస్ ఇవ్వాలని ఐఓకు స్పష్టం చేసింది. అలాగే దర్యాప్తునకు సహకరించాలని, కేసు విషయంలో ఎవరిని ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రలోభ పెట్టొద్దని, బెదిరించొద్దని అయితే పేర్కొనడం జరిగింది. కేసులపై బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. అలాగే ఈ ఉత్తర్వుల్లో తాము పేర్కొన్న అంశాలకు ప్రభావితం కాకుండా దర్యాప్తు సంస్థ స్వేచ్ఛాయుతంగా దర్యాప్తు చేసుకోవచ్చని అయితే హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే ఎంబీబీఎస్ సీట్లన్నీ కౌన్సిలింగ్ లోనే భర్తీ చేయాలని అయితే చెప్తున్నారు. దాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే నేరుగా ప్రవేశాలు కల్పించొద్దని చెప్పి, అలా చేస్తే కళాశాలలకు కోట్ల రూపాయలు జరిమానా చేస్తామని ఎన్ఎంసీ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అలా చేసిన వారికి సీట్లు కూడా రద్దు చేస్తామని అయితే ప్రకటించింది. ఇక మనం కింద వార్త ఒకసారి మనం చూసుకున్నట్లయితే పారిశుద్ధ కార్మికుల సమ్మె తాత్కాలికంగా విరమణ అయితే చేశారు. అయితే మంత్రులతో చర్చల అనంతరం ప్రకటించిన సంఘాల నేతలు ఆరోగ్య భత్యాన్ని జీతంలో కలిపి 21,000 రూపాయలకు పెంపుదల అయితే చేయడం జరిగింది. అలాగే బేసిక్ పెరుగుదలతో పిఆర్సీలతో మేలు కలుగుతుందని ఒప్పించిన మంత్రులు ఒప్పించడం అయితే జరిగింది. తాత్కాలికంగా అయితే విరమణ కూడా జరిగింది. ఇక మనం కింద కూడా చూసుకున్నట్లయితే ఎస్ఎస్ఐ ఉద్యోగులు సమ్మె విరమణ అయితే చేశారు. మంత్రి బొత్సతో చర్చలు ఫలించినట్లు ప్రకటించిన ఐకాస. ఇక సాక్షి పేపర్ లో ఉన్న మనం ప్రధాన హెడ్లైన్ ఒకసారి గమనించినట్లయితే tdp కకా విక్రమ్ అని చెప్తుంది. అది ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే తమ్ముళ్ల హాహాకారాలు, పలు నియోజకవర్గాల్లో అభ్యర్థుల కరువు, ఎంపీ కేశినేని నాని బాటలోనే tdp కి గుడ్ బై చెబుతున్న నేతలు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డబ్బు మూటలే అర్హతగా సమన్వయకర్తల నియామకం. మరోవైపు tdp jenasena మధ్య పొత్తు కుంపట్లు, అనేక నియోజకవర్గాల్లో కుదరని సయోధ్య, ఘోర పరాజయం తప్పదని పార్టీ శ్రేణుల్లో నైరసం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే tdp అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు రాజకీయం అంతా నాటి నుండి నేటి వరకు డబ్బుతోనే మునుపడి సాగుతోందని, అభ్యర్థులను డబ్బు మూటలతో తూకం వేస్తుండటం ఆ పార్టీ సీనియర్ నేతలను నివ్వెరపరుస్తుంది. ఒక చోట కూడా గెలవని jenasena అధినేత పవన్ కళ్యాణ్ ను పక్కన పెట్టుకుని అడుగులు ముందుకు వేస్తుండటం పట్ల అత్యధిక నియోజకవర్గాల్లో నేతల నుంచి విముఖత వ్యక్తమవుతుంది. దీనికి తోడు మాలోకం లోకేష్ తీరు కలవరపెడుతోంది. ఇప్పటికే కొందరు నేతలు ఆ పార్టీని వీడటం, త్వరలో గుడ్ బై చెప్పేందుకు పెద్ద సంఖ్యలో నేతలు సిద్ధమవడంతో బాబును ఆందోళనకు గురి చేస్తుంది. అయితే నష్ట నివారణ కోసం మధ్యవర్తులను రంగంలోకి దింపినా ఫలితం కనిపించక తండ్రి కొడుకులు తలలు పట్టుకుంటున్నారని చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పనికిరాని బాబు పచ్చి మోసగాడని అయితే చెప్తున్నారు. చంద్రబాబుపై ఎంపీ కేశినేని నాని అయితే ధ్వజమెత్తారు. ఈ మాటలని చెప్పారు. విజయవాడ నిజం, అమరావతి ఓ కళ అని, అలాగే ఎంతో మంది హితవు చెప్పినా వినకుండా tdp లో కొనసాగా, పార్టీ కోసం నేను అమ్ముకున్న ఆస్తుల విలువ 2000 కోట్లని చెప్తున్నారు. అలాగే నాతో కొందరికి నెల జీతాలు కూడా ఇప్పించారని తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో సీఎం జగన్ కలిసిన కేశినేని నాని అలాగే చంద్రబాబుపై ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే రాజీనామా స్పీకర్ ఆమోదం పొందగానే ysrcp లో చేరతానని అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. మనం చిత్రం కూడా గమనించినట్లయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేస్తున్న ఎంపీ కేశినేని నాని మనం చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే ఓటర్ల జాబితాపై tdp ది బోగస్ ప్రచారమే అంటూ వివరాలు వెల్లడిస్తున్న సిఈసి రాజీవ్ కుమార్ గారి వార్తను ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం గణాంకాలతో స్పష్టం అంటున్నారు. గతేడాది తొలగించిన ఓట్లను పునః సమీక్షించామని సిఈసి గారు చెప్పడం జరిగింది సిఈసి వాళ్ళ గ్రూప్ లో. అయితే 21 లక్షల ఓట్లతో 0.61% ఓట్ల విషయంలోనే తప్పులు జరిగాయని, తెలంగాణలో ఓటుండి ఇక్కడ కూడా నమోదు చేస్తున్న కేసులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని, రెండు చోట్ల ఓటు ఉంటే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని అయితే ఇవన్నీ మనకైతే సిఈసి బృందంలోంచి రాజీవ్ కుమార్ గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే నేటి నుంచి విధుల్లోకి మున్సిపల్ కార్మికులను చెప్తున్నారు. దాని ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పురపాలక సంఘాలు కార్పొరేషన్ పరిధిలో పనిచేసే పారిశుద్ధ కార్మికులు గురువారం నుంచి విధుల్లోకి చేరేందుకు అంగీకరించారు. అలాగే 4 రోజుల క్రితం జరిగిన చర్చల్లో అన్స్కిల్డ్ స్కిల్ వర్కర్స్ ఒకే తరహా వేతనాలు మినహా మిగిలిన అన్ని డిమాండ్లను పరిష్కరిస్తామని మంత్రుల బృందం హామీ ఇచ్చిన సంగతి అయితే తెలిసిందే. అయితే బుధవారం మరోసారి సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన విషయాలకైతే మున్సిపల్ కార్మికులు రేపటి నుంచి అయితే అంటే ఈ రోజు నుంచే విధుల్లోకి వెళ్లి వాళ్ళ డిమాండ్లు అయితే తాత్కాలికంగా అయితే విరమణ అయితే చేశారు. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ లో ఉన్న ప్రధాన వార్తను ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే జగన్ మళ్లీ వస్తే జనాలు తాకట్టే అని అయితే చెప్తున్నారు. ఆ వార్తను ఒకసారి చూద్దాం. రాష్ట్రానికి అరిష్టం, ఓడిపోతేనే మోక్షం అని అయితే చెప్తున్నారు చంద్రబాబు. అదొకసారి ఇక్కడ చూసినట్లయితే ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రానికి అరిష్టమని, ఆయనంతటి కరుడుగట్టిన నేరస్తుడు, అవినీతిపరుడు ప్రపంచంలోనే లేడని tdp అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ధ్వజమెత్తారు. అటువంటి వ్యక్తి అధికారంలో నుంచి దిగిపోతేనే రాష్ట్రానికి మోక్షం అన్నారు. ఒకవేళ మళ్లీ జగన్ వస్తే చివరకు ప్రజలను కూడా తాకట్టు పెట్టేస్తాడని అయితే హెచ్చరించడం జరిగింది. అలాగే వైసీపీ రాతియుగం పోవాలని, tdp jenasena స్వర్ణయుగం రావాలని పిలుపునివ్వడం జరిగింది. బుధవారం కాకినాడ జిల్లా తుని, విజయనగరం జిల్లా బొబ్బిలిలో జరిగిన రా కదలిరా బహిరంగ సభల్లో ఈ వ్యాఖ్యలను అయితే చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. అలాగే బూతులు తిట్టే వారికే వైసీపీలో సీట్లు ఇస్తారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే ఏక్నాథ్ షిండేదే అసలైన శివసేన అని చెప్తున్నారు. దాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే 1999 నాటి పార్టీ రాజ్యాంగమే ప్రామాణికం, షిండేపై చర్యలకు ఉద్ధవ్కు అధికారం లేదని మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ స్పష్టీకరణ చేయడం జరిగింది. అలాగే సంక్షోభం తర్వాత 18 నెలలకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజాస్వామ్యం హత్యకు గురైందని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తామని ఉద్ధవ్ ఠాక్రే చేసిన వ్యాఖ్యలు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే లాగిన్ చేశారా అనే వార్త అయితే ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే ఓటర్ జాబితాలో వైసీపీ మహామోసం, ఎన్నికలు వస్తే చాలు అధికార పార్టీ అన్ని అడ్డదారులు తొక్కుతుంది. చివరకు ఎన్నికల కమిషనర్ లాగిన్ తో ఓటరు జాబితా డౌన్లోడ్ చేసుకుని భారీ అక్రమాలకు పాల్పడినట్లు తాజాగా బయటపడింది. తిరుపతి ఉప ఎన్నికల్లో చోటు చేసుకున్న ఈ ఘటన కేంద్ర ఎన్నికల కమిషన్ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహిస్తున్న సమావేశంలో వెలుగులోకైతే వచ్చింది. అయితే నిజానికి తిరుపతి ఉప ఎన్నికల్లో వైసీపీ తేలిగ్గా నెగ్గగలదు. అయినా సరే రాజకీయంగా తమకు తిరుగులేదని చెప్పుకునేందుకు భారీ బల ప్రదర్శనకైతే పాల్పడింది. ఈ క్రమంలో చేయని అక్రమాలు, పాల్పడిన మోసాలు లేవు. నిజానికి ఈ ఏడాది మొదటి నుంచి ఓటర్ జాబితాలను అధికార పార్టీ గల్లంతు చేస్తుందని అయితే చెప్తున్నారు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే మరో బీసీ బలి అని చెప్తున్నారు. అదొకసారి చూసినట్లయితే ఓసీ నేతకు జగన్ ఆహ్వానం, వైసీపీని వీడిన పద్మశాలి ఎంపీ సంజీవ్ కుమార్, ఆ పార్టీలో చేరిన అగ్రవర్ణ ఎంపీ కేశినేని నాని. అయితే బలహీన వర్గాల్ని టార్గెట్ చేస్తున్న జగన్ అని చెప్తున్నారు. అలాగే సిట్టింగ్ ఎంపీలు అలాగే ఎమ్మెల్యేలకు మొండి చేయి చూపుతున్నారు. కేశినేని నానిని తాడేపల్లి తీసుకెళ్లిన అయోధ్య రామిరెడ్డి, వైసీపీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి, రాజీనామా ఆయోధం పొందగా చేరతానన్న చెప్పిన నాని, పాదయాత్ర అర్హత లేదంటూ లోకేష్ పై విమర్శలైతే చేశారు. అలాగే కేశినేని నాని వైసీపీ కోవర్టు బుద్ధ మండిపడ్డారు. అలాగే ఎమ్మెల్యేల అభివృద్ధి చేస్తారంటూ మీకేం పని అని సీఎం అనడం కర్నూలు ఎంపీ సంజీవ్ ఈ విషయంపై అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మార్పు చేర్పులపై తెగని సీఎం కసరత్తు, మళ్లీ జాబితా నేడు ప్రకటించే అవకాశం కూడా ఉంది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పవన్ తో రాయుడు భేటీ అవడం జరిగింది. పవన్ ఆలోచనలు నచ్చాయని వెల్లడించడం కూడా చెప్పారు. నెక్స్ట్ వైసీపీ ఐడియాలజీతో ఇమడలేక బయటకు వచ్చానన్న మాజీ క్రికెటర్.
రాయుడు అయితే మనకి ఈ విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ తో రాయుడు భేటీ అయ్యారు. పవన్ ఆలోచనలు నచ్చాయి కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగిందని అయితే ఆయన వెల్లడించడం జరిగింది. సో చూసారు కదా ఇవాల్టి studio N Telugu paper lines. రేపటి studio N Telugu paper lines తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి studio N Telugu paper lines.